పక్కింటోళ్ళు కూడా ఇస్తలేరంట. కాంగ్రెస్ వచ్చాక ఇబ్బందులు, తాగునీళ్ళ పైన మహిళ ఆవేదన, వైరల్ అవుతున్న మహిళ మాటలు. మరి అంతే ఏం చేస్తాం చెప్పు. పక్కింటోళ్ళు కూడా తాగుతుంది కొన్ని నీళ్ళు ఇవ్వమంటే ఓడిస్తలేడు. ఇంతకుముందు గతంలో ఎవరైనా నీళ్ళు అంటే మంచిగా సలాడ్ నీళ్ళు, ఫ్రిడ్జ్ల నీళ్ళు, కుండల నీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నీళ్ళు ఇవ్వమంటే నువ్వు ఇంకా ఆస్తి రాసి ఏమైనా రాసిస్తారు కానీ మంచి నీళ్ళు ఇస్తందుకు రెడీగా లేరు. ఎందుకంటే నీళ్ళు వస్తలేవు ఏడ. తాగుతందుకు నీళ్ళు ఇవ్వలేనటువంటి చేతగాని సర్కారు మన రేవంత్ రెడ్డి సర్కారు. ఈయన పొడుగు పొడుగు మాటలు. ఈయన చూసినా వార్త, ఏదో పేపర్ క్లిప్ చూసినా, నీళ్ళు ఇవ్వలేని చేతగానోడంట ఆయనంట. ఒక్క నిమిషం, దిశ అనుకుంటా. ఇగో అదే అదే ఈ భజన పాడిగారు వీడు మరి ఇటు తయారయ్యి చూడు చూడు చూడు. ఇగో నీళ్ళు ఇవ్వనికి చేతగానోడికి ఈయనంట శబాష్ రేవంత్, కాంగ్రెస్ అధిష్టానం నుంచి ప్రశంసలు, సౌత్ ఇండియా స్ట్రాంగ్ లీడర్గా గుర్తింపు అంట. సౌత్ ఇండియా స్ట్రాంగ్ లీడర్, దేనికి స్ట్రాంగ్ లీడర్? అబద్ధాలు చెప్తందుకు స్ట్రాంగ్ లీడర్, బూతులు మాట్లాడుతందుకు స్ట్రాంగ్ లీడర్, పుండాకోరు ముచ్చట్లు చెప్తందుకు స్ట్రాంగ్ లీడర్, చెప్పిన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తందుకు స్ట్రాంగ్ లీడర్, అబద్ధాలను అలవోకగా ఆడుతందుకు స్ట్రాంగ్ లీడర్. నాకు తెలిసి ఇలాంటి అబద్ధాలు చెప్పి ఇలాంటి అబద్ధాల మీద నడిచేటువంటి నాయకుణ్ణి ఈ దేశంలోనే కావచ్చు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటిదాకా మనం చూసి ఉండలేం. అలాంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి వెనకాల తిరిగి ఆయన జోకి అన్నా నువ్వు మస్తున్నవే మస్తున్నయే నీదని చెప్పేసి జోకినటువంటి సోకాల్డ్ జర్నలిస్టులు కూడా రేపో మాపో బయటకు రాబోతా ఉన్నారు. ఈయన భాగవతం అంతా రోజు రోజు మాట్లాడుతందుకు వాళ్ళు కూడా రెడీ అవుతా ఉన్నారు. సో కాబట్టి ఈయన వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మెల్లగా ఈయన అసలు స్వరూపము, అసలు భాగవతము, అసలు మనస్తత్వం అర్థమైపోయింది. ఇప్పుడు అదైతా ఉన్నది. కానీ ఈ ఈ దిశ వాడు ఒకటే జాకీలు పెట్టి శబాష్ రేవంత్, కాంగ్రెస్ అధిష్టానం నుంచి ప్రశంసలు వచ్చినాయంట, సౌత్ ఇండియా స్ట్రాంగెస్ట్ లీడర్ అంట. ఈ కాంగ్రెస్ పార్టీ రేపు నలభై నుంచి యాభై స్థానాలు వస్తే అదే ఎక్కువ, యాభై స్థానాలు ఎంపీ సీట్లు గెలిస్తే అదే ఎక్కువ. ఇక దానికే south India south India strong లీడర్గా ఈయన గుర్తింపు అంట ఈ విధంగా ఉంటుందంట. ఇక రిజర్వేషన్ల ఇష్యూలో మోడీ బీజేపీని కార్నర్ చేయడంతో సక్సెస్ అయిండు. ఇక ఆధారాలు సైతం బహిర్గతం చేయడంతో దేశవ్యాప్తంగా చర్చ. ఇదే ఇష్యూతో కాంగ్రెస్కు పెరిగిన మైలేజ్ అంట. ఊకో ఎంతరా ఇది, కోటి రూపాయల రెండు కోట్ల ఈ వార్త ప్యాకేజీ. వీడి దిశ అన్నట్టయినా బజార్ల మంచం లెక్క అనమాట. ఎవడు పైసలు పెడితే వాడికి అనుకూలంగా మంచం వేస్తాడు, అనుకూలంగా ఏం కావాలన్నా సర్వస్వం అర్పిస్తాడు అనమాట. దిశ అనేటువంటి బ్రోకర్ పత్రిక ఇది, మామూలు బ్రోకర్ పత్రిక కాదు. ఇక వీళ్ళన్నా జర కొంచెం ఆడికి ఈడికి రాస్తుంటారు కానీ ఇక వాడైతే మరీ పైసలకు సాష్టాంగ నమస్కారం. మళ్ళీ పేరుకైనా మాజీ నక్సలైటు, మళ్ళీ అదంతలో పీసు వ్యవహారం అంతా.